Welcome to district media. Tulasi సంస్థల అధినేత తులసి రామచంద్ర ప్రభు ఒక రాజకీయ నాయకుడు, ఒక కాపు సామాజిక వర్గం సంబంధించినటువంటి నేత మీద ఆ కంపెనీలో పనిచేస్తున్నటువంటి ఒక ఎంప్లాయీ తులసి రామచంద్ర ప్రభు మీద, ఒక సంఘ సంఘ సంస్కర్త మీద ఒక ఆరోపణలు అయితే చేస్తున్నాడు, ఆర్థిక ఆరోపణలు. అయితే ఆ కంపెనీలో చేస్తున్నటువంటి వ్యక్తి ఆయనకి ఎందుకు ఆరోపణలు చేస్తున్నాడు, కలెక్టర్ ఆఫీస్లో ఆయన మీద అర్జీ పెట్టడం, ఇతను కొన్ని ఆరోపణలు అయితే చేస్తున్నాడు. ఆయన మన మధ్యలో ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సామాజిక వేత్తగా ఉన్నటువంటి ఆయన మీద, రాజకీయ నాయకుడిగా ఉన్నటువంటి ఆయన మీద, కాపు సామాజిక వర్గం ఉన్నటువంటి ఆయన మీద ఇలాంటి ఆర్థిక ఆరోపణలు, ఆ కంపెనీలో పనిచేసినటువంటి వ్యక్తి ఇలాంటి ఆరోపణలు చేయటం ఎంతమంది కరెక్టు, అసలు ఆయన దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి, దాని మీద అతను మరిన్ని అడిగి విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు స్వామినాయుడు అండి, మాది గుంటూరు. నేను రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదహారు దాకా Tulasi Ramachandra Prabhu Tulasi group of companies కంపెనీలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేశానండి. ఆ టైంలో మా సంస్థ chairman Tulasi Ramachandra Prabhu, Tulasi Yogesh Chandra managing director, Tulasi Krishna Chaitanya director, Tulasi Aruna director, వీళ్ళ వీళ్ళ యాజమాన్యం ఏం చేశారంటే వీళ్ళు మా మాకు శాలరీ అకౌంట్స్ అని చెప్పి బ్యాంకుల్లో అనేక బ్యాంకుల్లో మా ఎంప్లాయీస్ అందరి చేత శాలరీ అకౌంట్స్ అని చెప్పి ఓపెన్ చేయించారండి. ఓపెన్ చేసి చెక్ బుక్ల మీద సంతకాలు పెట్టించుకొని వాళ్ళ దగ్గర పెట్టినారు. యాక్చువల్గా ఏంటంటే మేము చెక్కులు బుక్ల మీద సంతకాలు ఎందుకు పెట్టామంటే అన్ని కంపెనీల్లో మాకు ఐదు వేలు అట్లా శాలరీ ఇచ్చి పదివేలు ఇచ్చినట్టు రాసుకుని ముందు సంత ఈ మా శాలరీ ఏంగానే డ్రా చేస్తున్నారు అనే ఉద్దేశంతో మేము పెట్టాము. కానీ ఈయన ఈయన ఉద్దేశం ఏంటంటే ఆయన కంపెనీ ఆయన కంపెనీ ట్రాన్సాక్షన్స్ అనేది మా అకౌంట్లో చేసేసి కోట్ల రూపాయల్లో, అట్లానే వాళ్ళ ఆస్తులు షూరిటీ పెట్టి మా అకౌంట్లో కోట్ల రూపాయల్లో రుణాలు తీసుకోవటం అట్లా చేస్తున్నారండి. మొత్తం వందల కోట్లలో ఇట్లా జరిగింది. మా ఎంప్లాయీస్ దాదాపు వంద మంది దగ్గర ఈ విధంగా చేశాడనమాట. ఈ అతను ఎందుకు చేస్తున్నాడని మేము ప్రశ్నించాం. నేను అక్కడ మానేశాను, అంటే దీనివల్ల ఏ ఇబ్బంది ఉండదు నీకు అది అంటే, నేను అదేంటండి మా అకౌంట్లో ట్రాన్సాక్షన్ చేస్తే కోట్ల రూపాయల్లో రేపు పొద్దున మాకు ఇబ్బంది ఉండదా, మాకు రూపాయి కూడా భూమి లేదు, మేము నేను అక్కడ చిన్న ఉద్యోగినండి, జూనియర్ అసిస్టెంట్ అని ప్రశ్నించాను. అంటే దీనివల్ల ఏముండదంటే సరే నేను ఏం చేశానంటే ఇట్లా అని కుదరదు చెప్పి నేను రెండు వేల పదహారు డిసెంబర్లో మానేశాను. మానేసి ఈ విషయాన్ని నేను మా బ్యాంకులకి యాక్సిస్ బ్యాంకు, కరూర్ వైశ్య బ్యాంకు, సిండికేట్ bank, మన ఫెడరల్ బ్యాంకు ఇంటిమేట్ చేశారండి. ఇట్లా మా అకౌంట్లో లోన్లు కానీ ట్రాన్సాక్షన్ చేశారండి. ఈ ట్రాన్సాక్షన్స్కి మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి చేస్తే వాళ్ళు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే ఈ వాళ్ళు బ్యాంక్ అధికారులు కూడా వీళ్ళతో కుమ్మక్కై చేశారండి. నిజంగా రైతులకు ఇవ్వాల్సిన రుణాలని ఇతనికి ఇట్లాంటి కార్పొరేట్ సంస్థలకు ఇచ్చి అతని ఆస్తులను షూరిటీగా పెట్టి అతని ఆస్తుల్ని షూరిటీగా పెట్టి మాకు లోన్లు శాంక్షన్ చేయటం కోట్ల రూపాయల్లో అ- అలా చేస్తున్నారు అన్నమాట. అంటే బ్యాంక్ అధికారులు కూడా కుమ్మక్కయ్యారు. ఎందుకంటే ఒక కార్పొరేట్ సంస్థలో ఒక ఎంప్లాయీ కొద్ది పర్లా వందల మందికి అట్లా ఆ విధంగా ఆయన షూరిటీ పెడితే బ్యాంక్ వాళ్ళు Axis bank Brodipet branch, car Karur Vysya bank Lalapet ఎలా ఇస్తున్నారు లోన్స్ అర్థం కావట్లేదు. అలా శాంక్షన్ చేస్తున్నారు. చేసిన చివరికి ఆ- ఆ- ఈ విధంగా జరుగుతుంటే నేను ఆ, దీ- ఈ విషయం మీద మళ్ళీ అడిగి అడిగితే ఆయన రోడ్డుల చేత బెదిరిస్తాను అది ఇది అని చెప్పి ఫస్ట్ చేస్తా అన్నాడు. నే- మీరు నువ్వు ఇంకా బ్యాంకుకి వెళ్ళంగానే నువ్వు వేరే ఆ, వేరే స్టెప్స్ ఏమొద్దు, నేను నీ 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 దాని వరకు క్లియర్ చేస్తానని చెప్పాడు. చెప్పిన తర్వాత కొన్నాళ్ళు చేసిన తర్వాత చేయలేదు. చేసిన తర్వాత నేను ఇంకా రెండు వేల ఇరవై నుంచి నేను ఏం చేస్తానంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటే పోలీసులు నన్ను ఏం చేయలేరని చెప్పాడు. సరే అని చెప్పి నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు అప్పుడు కరోనా టైంలో అనమాట, రెండు వేల ఇరవైలో ఫస్ట్ తీసుకోలేదు, తర్వాత రమ్మన్నారు. తర్వాత వాళ్ళు ఏంటంటే దీనికి నువ్వు ఇట్లా చెప్తున్నావు కదా దానికి ఆధారాలు ఉన్నాయా అని అడిగారండి. ఆధారాలు అంటే నేను బ్యాంక్ నుంచి Axis bank, Karur Vysya bank, Syndicate bank, Federal bank నుంచి బ్యాంక్ స్టేట్మెంట్స్ తీసుకొని బ్యాంక్ స్టేట్మెంట్స్ కోసం అప్లై చేశాను. వాళ్ళు కూడా బ్యాంక్ వాళ్ళు కూడా తులసి సీడ్స్ కంపెనీతో కుమ్మక్కై నాకు బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా ఎనిమిది నెలలకు ఇచ్చారండి. ఎంతో రోజు తిప్పించుకుంటా వాళ్ళని అడిగి నేను చివరికి అంబుడ్స్మన్లో పెడతానంటే అప్పుడు బ్యాంక్ వాళ్ళు నాకు స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్స్ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్కి అరండల్పేట పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళా వాళ్ళు పట్టించుకోవట్లేదండి. ఆ ఇదేదో ట్యాక్సీ కోసం చేసింటారులే, ఎందుకంటే ట్యాక్సీల కోసం చేసినా ఏది చేసినా నా అకౌంట్లో మా ఎంప్లాయీస్ అకౌంట్లో ఇట్లా వందల కోట్లు ట్రాన్సాక్షన్ చేయకూడదు, తప్పది. సరే ఈ విధంగా ఇట్లా నా నా- నా అరండల్పేట పోలీస్ స్టేషన్, డిఎస్పీ గారి ఆఫీసు, ఎస్పీ ఆఫీసు, ఈ విధంగా అన్ని ఐదు సంవత్సరాలు తిరిగాను సుమారు. ఇక వీళ్ళు చేయటం చే- చేయట్లేని వాళ్ళు నేను కలెక్టరేట్ పీజీఆర్ఎస్ కలెక్టరేట్ మండేలో కూడా సంవత్సరం నుంచి పెట్టాను. కలెక్టర్ గారు కూడా ఆ, ఆ అర్జీని పోలీస్ డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది. వాళ్ళు చెప్ప వాళ్ళు ఏంటంటే సంవత్సరం నుంచి నేను కనీసం ఇప్పటికి పది అర్జీలు పెట్టానండి. ప్రతి అర్జీకి వాళ్ళు ఏం చేస్తున్నారంటే సివిల్ ఇది సివిల్ కేసు అని ఒకసారి సివిల్ కోర్టులో వేసుకోమని, తర్వాత ఏమో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేసుకోమని, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి కంప్లైంట్ చేసుకోమని, లేకపోతేనేమో ఇంకా సరే అని చెప్పి ఒకసారి కాదులే అని చెప్పి చేస్తామని చెప్పి banks Arundelpet police station C I Veeraswamy bank statements తెప్పించాడు. బ్యాంక్ స్టేట్మెంట్స్ అని తెప్పించి ఎవిడెన్స్ ఉన్నా చేయకుండా ఆ, వాళ్ళు ఆ, ఇది ఈ విధంగా కాలయాపన చేస్తున్నారు. కానీ నేను కలెక్టరేట్లో పెట్టినప్పుడు కంపల్సరీ కలెక్టర్ గారు వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే నీ అకౌంట్లో ట్రాన్సాక్షన్ చేయడం తప్పు, అది కంపల్సరీ, అది క్రైమే, ఆ, అది కంపల్సరీ వాళ్ళు యాక్షన్ తీసుకోవాలని వాళ్ళు అంటున్నారు. కానీ వీళ్ళేమో తీసుకోవట్లేదు. ఏ ఏ- ఎందుకంటే ఈ విధంగా ఎందుకు చేస్తున్నారంటే ఈయన తులసి రామచంద్ర ప్రభు అని ఆయన ఆ, పోలీస్ డిపార్ట్మెంట్కి పదిహేడు సంవత్సరాల నుంచి సంవత్సరానికి యాభై లక్షల చొప్పున ఆ, లంచాలు ఇస్తూ ఉంటాడండి. ఈ లంచాలకి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేశారంటే ప్రతిభా పురస్కారాలు అని పేర్లు పెట్టుకున్నారు. అంటే పోలీస్ పిల్లలకి సంవత్సర వందల మంది పిల్లలకి సంవత్సరానికి లక్షల రూపాయల్లో స్కాలర్షిప్స్ ఇస్తూ ఉంటాడు. అలాగే సంక్షేమ కార్యక్రమాలను ఇంకొకటి పెట్టుకున్నారు. ఏంటంటే అది కోటప్పకొండ తిరునాళ్ళప్పుడు వేల మంది పోలీసులకి లక్షల రూపాయల్లో భోజన లక్షల రూపాయల్లో భోజనాలు పెట్టిస్తారన్నమాట. లక్షల రూపాయలు ఈ విధంగా వాళ్ళకి ఇస్తున్నారని చెప్పి అతన్ని వాళ్ళు సేవ్ చేసుకుంటూ వస్తున్నారండి. అతని మీద యాక్షన్ తీసుకోకుండా నేను అతని అతని మీద యాక్షన్ తీసుకోకుండా ఈ విధంగా కాలయాపన చేసుకుంటూ వస్తున్నారన్నమాట. నేను ఈ అర్జీలు పెట్టినప్పుడు ఒక ఒక్కసారి పిలుస్తున్నారు, రెండోసారి పిలవకుండా రెండోసారి పిలవకుండా వాళ్ళు పిలవకపోతే మళ్ళీ అర్జీ పెట్టినప్పుడు వాళ్ళు ఇట్లా రెండు మూడు సార్లు పెట్టినప్పుడు మొన్న సిఐ డిఎస్పి గారు డిఎస్పి గారు పిలవకుండా పంపిస్తున్నారండి. పాత అర్జీలనే పెట్టేసి పాత ఫోటోలనే పెట్టేసి మిమ్మల్ని పిలిచిన సమస్య పరిష్కరించాము అని చెప్పి పంపిస్తాం. ఎందుకు చేస్తున్నారంటే ఈయన తులసి రామచంద్ర ప్రభు అని ఆయన పోలీస్ డిపార్ట్మెంట్కి పదిహేడు సంవత్సరాల నుంచి సంవత్సరానికి యాభై లక్షల చొప్పున లంచాలు ఇస్తూ ఉంటాడండి. ఈ లంచాలకి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేశారంటే ప్రతిభా పురస్కారాలు అని పేర్లు పెట్టుకున్నారు. అంటే పోలీస్ పిల్లలకి సంవత్సర వందల మంది పిల్లలకి సంవత్సరానికి లక్షల రూపాయల్లో స్కాలర్షిప్స్ ఇస్తూ ఉంటాడు. అలాగే సంక్షేమ కార్యక్రమాలని ఇంకొకటి పెట్టుకున్నారు. ఏంటంటే అది కోటప్పకొండ తిరునాళ్ళప్పుడు వేల మంది పోలీసులకి లక్షల రూపాయల్లో భోజన లక్షల రూపాయల్లో భోజనాలు పెట్టిస్తారన్నమాట. లక్షల రూపాయలు ఈ విధంగా వాళ్ళకి ఇస్తున్నారని చెప్పి అతన్ని వాళ్ళు సేవ్ చేసుకుంటూ వస్తున్నారండి. అతని మీద యాక్షన్ తీసుకోకుండా నేను అతని అతని మీద యాక్షన్ తీసుకోకుండా ఈ విధంగా కాలయాపన చేసుకుంటూ వస్తున్నారన్నమాట. నేను ఈ అర్జీలు పెట్టినప్పుడు ఒక ఒక్కసారి పిలుస్తున్నారు, రెండోసారి పిలవకుండా రెండోసారి పిలవకుండా వాళ్ళు పిలవకపోతే మళ్ళీ అర్జీ పెట్టినప్పుడు వాళ్ళు ఇట్లా రెండు మూడు సార్లు పెట్టినప్పుడు మొన్న సిఐ డిఎస్పి గారు డిఎస్పి గారు పిలవకుండా పంపిస్తున్నారండి. పాత అర్జీలనే పెట్టేసి పాత ఫోటోలనే పెట్టేసి మిమ్మల్ని పిలిచిన సమస్య పరిష్కరించాము అని చెప్పి పంపిస్తున్నారు. దాని మీద కూడా నేను కంప్లైంట్ పెట్టాను. కంప్లైంట్ పెడితే మొన్న మే నెలలో జూలై ఒకటో తారీఖు పిలిచి అరండల్పేట సిఐ భాగ్యరాజ్ పిలిచి నన్ను నన్ను ఈ విషయంలో నన్ను అరెస్ట్ సిఐ భాగ్య ఆరోగ్య అరండల్పేట
ఆరోగ్యరాజ్ ఆరోగ్యరాజ్
మీరేదైతే ఒక నిమిషం అండి, మీరు ఏదైతే చెప్తున్నారో ఆరోపణలు అయితే చేస్తున్నారో ప్రస్తుతము ఇది లోన్స్ బ్యాంక్ ద్వారా తీసుకుంటున్నారని చెప్పిన ఏదైతే ఉందో అది క్రాప్ లోన్ కింద తీసుకున్నారని చెప్పి మీరైతే ఆరోపణిస్తున్నారు. సహజంగా మీరు అక్కడ రైతు కాదు, కానీ క్రాప్ లోన్ ఏదైతే తీసుకుంటున్నారో ఆ రుణాలు మీరు తీసుకున్నట్టుగా ఎవిడెన్స్ అయితే మీరు చూపిస్తున్నారు.
కాదు,
అయితే చూపించే క్రమంలో మీరు ఏ విధంగా మరి సంతకాలు పెట్టారు, వాళ్ళు ఏ విధంగా డ్రా చేశారు, ఏ విధంగా ట్రాన్సాక్షన్స్ నడిచారు అనేది మాకు స్పష్టంగా చెప్పండి.
మాకు తెలియక మాకు మాకు దాని మీద చెక్కుల మీద వాటి మీద సంతకాలు పెట్టించేశారండి. మాకు అసలు తెలియదు, ఎందుకంటే మేము చిన్న ఎంప్లాయీస్ కదా, దాని మీద మాకు సరైన అవగాహన లేక మేము సంతకాలు పెట్టాం. తెలియదు ఇట్లా అని ఇట్లా అని తెలిస్తే పెట్టాం కదా. ఇది నిజమైన రైతులకి ఇవ్వాల్సిన వాళ్ళు. మేము పెట్టినా ఇదేంటంటే బ్యాంకులతో కుమ్మక్క అయిపోయారండి. మేము ఒకవేళ తెలియ చేసిన బ్యాంకు వాళ్ళు మాకు చెప్పాలి. ప్లస్ ఏంటంటే రెండోది, బ్యాంకులు లక్షలు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ చేసినప్పుడు బ్యాంక్ అధికారులు దాన్ని ఇండైరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేయాలి, ఇట్లా ఒక అకౌంట్లో ఇట్లా జరుగుతుందని. అంటే కంప్లైంట్ చేయలేదంటే వాళ్ళు వీళ్ళతో కుమ్మక్కయ్యారు. కుమ్మక్కై ఒక్కొక్క ముప్పై మంది నలభై మంది ఒక్కొక్క బ్యాంకు వంద కోట్లు అట్లా ఇతనికి లోన్లు శాంక్షన్ చేస్తున్నారు. ఏంటంటే ఆ లోన్కి కమిషన్ వస్తుందండి. రైతులకి ఇస్తే ఏమొస్తుంది? ఇట్లాంటి కార్పొరేట్ పారిశ్రామికవేత్తలకి వీళ్ళందరికీ ఇస్తారనుకోండి, వంద కోట్లు శాంక్షన్ చేశారంటే ఆయన కోటి రూపాయలు పడేస్తాడు కమిషన్. ఈ కమిషన్లు కక్కర్తాయి బ్యాంక్ అధికారులు లంచాలకి ఈ విధంగా ఆశపడి బ్యాంక్ అధికారులు కూడా నిర్లక్ష్యం వలన మా మాకు చాలా ఇదైందండి.
మీరు ఏదైతే ఆరోపణ అయితే చేస్తున్నారో బ్యాంకు లోన్, క్రాప్ లోన్ మీ పేరు మీద ఉంది. అసలు మీకు ఈ క్రాప్ లోన్ తీసుకునే సందర్భంలో ఏ టైంలో మీరు గుర్తుపెట్టగలిగారు? మీరు దాంట్లో ఉద్యోగం చేస్తుండగా మీకు తెలిసిందా, లేకపోతే మీరు ఉద్యోగం మానేసిన తర్వాత ఈ విషయాలు మీరు గ్రహించారా?
మాకు ఉద్యోగం తెలుస్తున్నప్పుడే తెలిసిందండి, మధ్యలో తెలిసింది. తెలియగానే మేము ఆల్రెడీ చెక్ బుక్ సంతకం పెట్టాం, ఏంటండి ఇవన్నీ అని అడిగితే ఏముంటుంది దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదంటే మేము తర్వాత వేరే ఎంప్లాయీస్ని అడిగామండి. అడిగితే మీ ఇట్లా చేస్తే గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా చెప్పారు, ఆల్రెడీ ఎవరైనా మీ అకౌంట్లో ట్రాన్సాక్షన్స్ జరిగితే వాళ్ళతో పాటు మీరు కూడా శిక్షార్హులు అని చెప్పారు. అందువల్ల నేను ఏం చేశానంటే దాని మీద అతన్ని ప్రశ్నించాను, ఏంటంటే దానివల్ల ఏం జరగదు, నీకు ఏం ప్రాబ్లం ఉండదన్నారు. ఇన్కమ్ ట్యాక్స్ అనేది వాళ్ళు ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులను కూడా మేనేజ్ చేసేసారండి వాళ్ళకి.
మీరు ఏదైతే చెప్తున్నారో అక్కడ తీసుకున్నటువంటి అమౌంట్ కూడా మీ ఖాతాలో కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగిందని మీరే చెప్తున్నారు.
అవును అవునండి.
అయితే కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు మీ మీద ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇలాంటి కానీ ఏమన్నా వివరాలు అయితే మీకు తెలిసిన పరిస్థితి ఏమైనా ఉందా?
ఆ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పిలిచారండి ఒకసారి. ఇన్కమ్ ట్యాక్స్ అంటే మేము స్క్రూటినీ తరపున ఆఫీస్ తరపున వెళ్తాం కదండి. వా దీనికి ఏం చేస్తారంటే ఇక్కడ ఆడిటరు రావణ్ గోపి గారు అని ఉన్నారండి ఈ తులసి గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి. ఆయన ఏం చేస్తారంటే ఈ తులసి గ్రూప్కి ఈ ఇన్కమ్ ట్యాక్స్ మధ్యలో ఆయన ఆడిటరు, పెద్ద ఆడిటర్ అయి ఉండి వీటికి బ్రోకర్ లాగా పనిచేస్తారనమాట. ఎందుకంటే ఈ కంపెనీ చేసిన తప్పులు ఆయన ఇదంతా స్క్రూటినీ చేసి ఇక్కడంతా ఆడిట్ చేసి చిన్న చిన్న తప్పుల్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చూపించేసి ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ స్క్రూటినీ కూడా చేయరు అసలు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చేసినట్టుగా ఈయన ఈ రెండు మూడు తప్పుల్ని వాళ్ళు చూపించేసి ఈయన దగ్గర కమిషన్ తీసుకొని వాళ్ళకి కొంత ఇచ్చేసి ఆయన కొంత జోబులో వేసుకొని అట్లా చేస్తూ ఉంటాం. అందువల్ల ఇలాంటి విషయాలు బయటపడట్లేదు అసలు.
అయితే మీరు ఏదైతే మీరు ఈ ఆర్థిక ఆరోపణలు అయితే చేస్తున్నారో అది మీరు ఏ సమయంలో మీరు ఉద్యోగం మానేసిన తర్వాత మీరు కలెక్టర్ గారిని కలిసే ప్రయత్నం కానీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసే ప్రయత్నం కానీ చేస్తుంటారు.
అవును,
అయితే మీరు ఎప్పటి నుంచి ఈ సమస్య మీద పోరాడుతున్నారు?
నేను బిగిన రెండు వేల పదిహేను నుంచి బ్యాంకులు తిరిగానండి. బ్యాంకులు తిరగానే వాళ్ళు రెండు సంవత్సరాలు తిరిగాను. వాళ్ళు వాళ్ళు సరైన ఇది లేదు, ఎందుకంటే బ్యాంక్ అధికారులు కూడా వాళ్ళు కూడా ఇరుక్కుంటారని చెప్పి వాళ్ళు కూడా కుమ్మక్కయ్యారు కాబట్టి వాళ్ళు చేయలేదు. చేయకపోతే నేను ఈ బ్యాంక్ అధికారులు ఏం చేశారంటే నేను ఎప్పుడైతే బ్యాంకులు కంప్లైంట్ చేస్తున్నానో ఈ విషయాన్ని తులసి రామచంద్ర ప్రభుకి ఇంటిమేట్ చేశారు. చేస్తే ఆయన ఇంకా మొదట మీరు నువ్వు పైకి ఎవరికి కంప్లైంట్ చేయగాకు, నీ అకౌంట్ వరకు సరి చేస్తా అన్నాడు. చేయకుండా తర్వాత అట్లా ఒక సంవత్సరం కాలయాపన అయిన తర్వాత తర్వాత చేయకుండా నీ జాతర ఏం చేసుకో, నువ్వు నువ్వు నన్ను ఏం చేయలేవు అంటే నేను పోలీస్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ ఇస్తానంటే నువ్వు పోలీసులు నన్ను ఏం చేయలేరు అని చెప్పి నా ఎంట్రీకి కూడా పీకలేరు అని చెప్పి నన్ను బెదిరించడం బీం చేశాడు. బీం చేసిన తర్వాత ఇట్లా కుదరలేని చెప్పి నేను అప్పుడు పోలీస్ పోలీస్ రెండు వేల ఇరవైలో పోలీస్ డిపార్ట్మెంట్కి కలిశానండి. అరండల్పేట పోలీస్ అరండల్పేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది.
అయితే మీరు ఏదైతే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశారో ఆ పోలీస్ స్టేషన్లో మీకున్న ఎవిడెన్స్ అయితే మొత్తం కూడా చూపించడం జరిగింది. అప్పుడు మీకు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎస్హెచ్ఓ ఉన్నారో సిఐ గారు కానీ ఎస్ఐ గారు దాన్ని ఏ విధంగా పరిష్కరిస్తామన్నారు, మీకు ఎలాంటి హామీ ఇచ్చారు?
దానికి వాళ్ళు ఎందుకు అతని మీద పెద్ద ఆయన కదా, అతని మీద చేస్తే ఆయన ఏమైనా చేస్తాడు నీకంటే, నేను అన్న పెద్ద కదండి, రేపొద్దున నాకు దానికి నా అకౌంట్లో ట్రాన్సాక్షన్ చేయడం వల్ల ఫస్ట్ వాళ్ళు అడిగారండి దీనివల్ల నీకు వచ్చిన నష్టం ఏంటండి. నేను అన్నాను నాకు నాకు రేపు గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏవి రావండి, ప్లస్ ఏంటంటే ఈ విధంగా నా అకౌంట్లో ట్రాన్సాక్షన్ చేయడం తప్పు, రేపు ఎప్పుడైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ ఆయన అడగచ్చు నన్ను, అందువల్ల మీరు దీన్ని దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, అతని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్తే వాళ్ళు ఏం చేశారంటే ఆల్రెడీ అతని దగ్గర డబ్బు తింటున్నారు కాబట్టి లక్షల లక్షలు ఆయన ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తున్నారు అన్నమాట.
అయితే ఎవరైతే మీరు ఆరోపణలు చేస్తున్నారో తులసి రామచంద్ర ప్రభు గుంటూరు జిల్లాలో ఒక సామాజిక వేత్త, అలాగే రాజకీయ నాయకుడు, ఒక కాపు సామాజిక వర్గాన అతను పెద్ద ఆయన మీద ఎన్నో సామాజిక సేవలు చేసిన అతని మీద మీరైతే ఇంత పెద్ద ఆరోపణలు చేస్తున్నారు. మీరైతే ఆయన మీద కేసు అయితే కట్టాలని చెప్పేసి మీరు పోలీస్ స్టేషన్ చుట్టూ, కలెక్టర్ గారి చుట్టూ మీరు తిరుగుతున్న పరిస్థితి అవుతుంది. మీకు ఎలాంటి న్యాయం చేస్తారనేది కూడా.